Shri గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందామమ్మా. వృషభ రాశి కృతిక రెండు మూడు నాలుగు పదాలు, అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, మృగశిర ఒకటి రెండు వృషభ రాశిలోకి వస్తాము. ఈ రాశిలో ఉన్న స్త్రీలకు పురుషులకి ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారం బాగుంది, అనుకూలంగా ఉంది. గత మూడు నెలలుగా కొన్ని బాధలు ఇబ్బందులు పడుతున్నారమ్మా, కానీ ఈ మాసం మీకు బాగుంది, పర్వాలేదు. అనుకున్న పనులన్నీ సక్రమంగా జరుగుతాయి. కార్యజయం, శత్రు జయం, అలాగే కుటుంబ సఖ్యత బాగుంది. దంపతుల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి, చక్కగా చాలా ప్రేమగా ఉంటారు. అలాగే గతంలో ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయిన భార్యాభర్తలు ఉంటే మరలా ఈ మాసం మీరు ప్రయత్నం చేస్తే కలుసుకోవడానికి అవకాశ అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయమ్మా మీకు. అలాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు అందుతాయి. పాత మిత్రులు కలుసుకుంటారు, వారితో సంభాషణ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు చక్కగాని. అలాగే సంఘంలో పరపతి పెరుగుతుంది. ఈ మాసం మీరు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కలుసుకుంటారు. అలాగే కొన్ని బాధ్యతలు చేపడతారు. అయితే మీకు ఈ మాసం సొంత నిర్ణయాలు మేలు చేస్తుంది. అలాగే మీకు భూగృహ సంబంధ లావాదేవీలు ఏమైనా ఉంటే అవి కూడా పూర్తవుతాయి. గృహ నిర్మాణం చేపట్టవచ్చు. అయితే ధనాదాయానికి అయితే లోటు ఉండదు, ఏదో విధంగా ధనం సమకూరుతుంది సమయానికి. తర్వాత విందు వినోదంలో పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు, శుభకార్యాలు పాల్గొంటారు. కొంతమందికి అయితే మేళల్లోనే శుభకార్యం జరగడానికి అవకాశ అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయమ్మా. ఇక ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వృత్తిపరంగా అంటే జీవనాధారం బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంది. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా సరే ఆ వృత్తిలో మంచి రాణింపు ఉంటుంది. అలాగే మిమ్మల్ని గుర్తిస్తారు, మీ స్కిల్ బయటపడుతుంది. అయితే ఇందులో కొంతమంది బద్ధకస్తులు ఉన్నారు. బద్ధకస్తులు మాత్రం బద్ధకాన్ని విడనాడండి. విడనాడి మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా మీ ప్రయత్నం ఫలిస్తుంది. ఇకపోతే ఈ రాశిలో రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగుంది. అలాగే స్పెక్యులేషన్ లాభిస్తుంది. మోటార్ ఫీల్డ్ వారికి బాగుంది. ప్రైవేట్ కాంట్రాక్ట్స్ ఎవరైతే ఉన్నారో వారికి బాగుంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు మాత్రం చాలా బాగుందండి. మీకు పరపతి గౌరవం పెరుగుతుంది, ప్రజలు మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. మీరు మంచి మంచి పనులు చేపడతారు, మంచి కార్యాలు చేపడతారు. చాలా బాగుందండి మీకు. అయితే కళారంగంలో ఉన్న వారికి, సినిమా టీవీ రంగంలో ఉన్నవారు కూడా బాగుంది. మంచి మంచి సువర్ణ అవకాశాలు వస్తాయి, మీరు ఉపయోగించుకోండి, చేజారి విడుచుకోవద్దు దయచేసి. మంచి అవకాశాలు వస్తాయి. అదృష్టం అనేది ఒకసారి తలుపు పడుతుందండి, అస్తమానం రాదది, మీరు ఉపయోగించుకోండి. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది, జాయింట్ వ్యాపారస్తులకి బాగుంది. కొత్తగా కూడా మీరు వ్యాపారం పెట్టుకోవచ్చు. ఇక ఉద్యోగస్తులు ప్రైవేట్ పరంగా కానీ ప్రభుత్వ పరంగానే ఉన్న ఉద్యోగస్తులు బాగుంది. ప్రమోషన్స్తో కొన్ని బదిలీలు కనిపిస్తున్నాయి. అలాగే ఇతర దేశంలో ఉన్న వారికి బాగుంది. ఇతర దేశంలో ఉద్యోగస్తులకి బాగుంది. చదువుకునే వారికి బాగుంది. అది ఇతర దేశం వెళ్ళే వారు కూడా ప్రయత్నం చేసుకోండి, మీరు సక్సెస్ అవుతారు. ఇక ఈ మాసం చదువుకునే విద్యార్థి విద్యార్థులు కూడా చక్కగా చక్కగా ఉందమ్మా, బాగుంది, అన్ని రకాలుగా బాగుంది. ఈ రాశి ఫలాలు కేవలం మాస ఫలాలమ్మా. ఇది కేవలం మీకు ఒక ఫార్టీ పర్సెంట్ ఎంతో ఉపయోగపడుతుంది. మిగతా సిక్స్టీ పర్సెంట్ మీ జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది. మీ జన్మ లగ్నం నుంచి ఉన్న గ్రహస్థితి, గ్రహమిత్రత్వం ఎలా ఉంది, ఏంటి పరిస్థితి అనే దాని మీద ఆధారపడుతుంది. ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తారు, గురుగారు మీకు చెప్పినవి జరిగినాయి అని కొంతమంది, జరగలేని కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే అది కొంచెం నా వీడియో చూసి వీక్షకులు గమనించండి అమ్మా. ఒకవేళ ఏమైనా మీకు సలహాలు సంప్రదింపులు కావాలంటే ఈ క్రింద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే మా వాళ్ళు మీకు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఈ వృషభ రాశి వారు ఫిబ్రవరి మాసంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీ అందరికీ మేలు జరుగుతుందమ్మా, మంచి జరుగుతుంది. మీరు ఎక్కువ ఈ మాసం అంతా దుర్గా ఆరాధన చేసుకోండి, దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోండి, అమ్మవారి కుంకుమ పూజ చేయించుకోండి. ముఖ్యంగా శుక్రవారం రోజున వీలైతే ఉదయం పది ముప్పై నుంచి పన్నెండు గంటల మధ్యలో రాహుకాలం టైములో వీలైన వారు, ఇంకా వీలు కాని వారు ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అర్చన వ్యవహారం చూసుకుని వెళ్ళిపోండి. ఇకపోతే తర్వాత ప్రతిరోజు కూడా మీరు దుర్గా సప్తశ్లోకిని ఉంటుందమ్మా, దుర్గా సప్తశ్లోకి అది చదువుకోండి. అలాగే ఎవరైనా ఇబ్బందిగా ఇబ్బంది ఉన్నవారు ఏం చేస్తారంటే ఒక శుక్రవారం రోజున తెల్లటి వస్త్రంలో ఒక కిలో పావు తెల్ల బొబ్బర్లు ఉంటాయమ్మా. ఆ తెల్ల బొబ్బర్లు గుళ్ళోకి వెళ్ళి అయ్యగారికి దానం చేయండి. ఇంకా ఎక్కువ ఎవరన్నా బాధపడేవారు ఎవరన్నా ఉంటే అమ్మవారి దేవాలయంలో ప్రతీ నెల పౌర్ణమికి చండీ హోమం జరుగుతుందమ్మా. మీ మీ దగ్గర దేవాలయంలో మీరు ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి ఒకసారి చండీ హోమం చేయించుకోండి. అలాగే మీ ఇంట్లో ఈ మాసం మీరు వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి అమ్మా. సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుని ఈ మాసం చేయించుకుని ఏదైనా నది క్షేత్ర దర్శనం చేసుకోండి వీలైన వారమ్మ. లేకపోతే ఈ ఇంట్లోనే చక్కగా గంగాజలం వేసి స్నానం చేసి గంగా యమున సరస్వతి అని ఆ నదులకి ఒకసారి దండం పెట్టుకోండి. ఇక గోవుకి ఆహారం పెట్టండి. కాకులున్న ప్రదేశంలో చక్కగా తీపన్నం పెట్టండి. పిచ్చుకలున్న ప్రదేశంలో చిరుధాన్యాలు వేయండి. పావురాలకి ఈ యొక్క జొన్నలు వేయండి. కుక్కలకి బిస్కెట్లు బ్రెడ్లు పెట్టండి. మీకు భిక్షగాలు తారసపడితే తప్పకుండా భిక్షగాలకి ఏదో ఒకటి ఇవ్వండి అమ్మా. ఏదో ఒక బ్రెడ్ అరటిపండు ఇచ్చి ఎంతో కొంత ఇవ్వండి. అలాగే బ్లైండ్ పర్సన్స్, గుడ్డివారు, కుంటివారు, చెవిటివారు, మూగవారు ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే తప్పకుండా వారికి కూడా ఏదో ఒకటి తినడానికి ఆహారాన్ని ఇచ్చి ఎంతో కొంత ఇవ్వండి. ఇకపోతే మీరు ఎక్కువ ఈ మాసం అంతా అమ్మవారిని ఎక్కువ ధ్యానించుకోండి అమ్మా.
అందరూ కూడా అమ్మవారిని ఎక్కువ ధ్యానించుకోండి, చక్కగాని దుర్గా స్తోత్రం చదువుకోండి, దుర్గాదేవిని స్మరించుకోండి. ఒకవేళ ఎవరన్నా అప్పులతో బాధ బాధపడేవారు ఎవరైనా ఉంటే, అంటే ఫైనాన్షియల్గా ఎక్కువ ఫైనాన్షియల్గా బాధపడేవారు ఎవరన్నా ఉంటే ఈ రాశివారు ప్రతిరోజు కూడా ఒక పది నిమిషాలు చక్కగా అపర్ణాదేవాన్ని స్మరించుకోండి. పది నిమిషాలు కూర్చోండి ప్రశాంతంగా, ఓం శ్రీ అపర్ణాయ నమః, ఓం శ్రీ అపర్ణాయ నమః, అంతే. అమ్మవారిని స్మరించుకోండి చాలంతే. ఒక్క పది నిమిషాలు కేటాయించండి, మీ ఇష్టం, ఉదయం కానీ సాయంత్రం కానీ ఇలా చేసుకోండి. అందు గురించి ఈ రాశి వారు ఎలా చేసుకుంటే మీకు ఈ మాసం అంతా బాగుంటుంది. ఏమీ కంగారు పడవద్దు, దిగులు పడవద్దు. సర్వేజన సుఖమవుతు, శుభమవుతు, స్వస్తి.